సరిపల్లి రాజేష్ అలియాస్ మహాసేన రాజేష్ గారి తండ్రి సాధు సుందర గారు స్వర్గస్థులైనారని చెప్పడానికి చింతిస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అయితే నిన్న Pithapuram T D P incharge Shri S V S N Sharma గారు రాజేష్ మహాసేన గారిని పరామర్శించడం జరిగింది. అయితే సోషల్ మీడియా వేదికగా రాజేష్ మహాసేన అనే వ్యక్తి శర్మ గారిని పరామర్శించారు. ఒక అన్నగా నాకు భరోసా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది, నాకు మనోస్థైర్యం వచ్చింది. దమ్ముగా రానున్న కాలంలో ఇంకా ఉత్సాహంగా పనిచేస్తానని సోషల్ మీడియాగా వేదికగా పోస్ట్ పెడితే సబబుగా ఉండేది. కానీ చావుంటికి వచ్చి రాజకీయం చేయడం చాలా దుర్మార్గం, చాలా నీచమైన చర్య, ఈ చాలా దౌర్భాగ్యం. అలాంటి సందర్భం కోసం ఇలాంటి సందర్భంలో కూడా నేను మాట్లాడడం నిజంగా చాలా సిగ్గుగా భావిస్తున్నాను. అయితే దాన్ని రాజేష్ మహాసేన అనే వ్యక్తి అక్కడ రాజకీయం మాట్లాడడం చాలా తప్పు అండి. రాజేష్ మహాసేన గారు, ఇది చాలా చాలా తప్పు. చావింటి దగ్గర రాజకీయం మాట్లాడడం అది మహాభారతంలోని కర్ణులాగా ఎస్వీఎస్ఎన్ శర్మ గారిని ఉద్దేశిస్తూ మాట్లాడుతున్నారు. అలాంటి కర్ణుళ్ళు మా జనసేన పార్టీలోని చాలామంది ఉన్నారండి, బొచ్చుడు మంది ఉన్నారు. కష్టకాలంలోని జనసేన పార్టీకి పార్టీ స్థాపించినప్పటి నుండి ప్రజారాజ్యం నుండి కూడా పనిచేస్తున్న వాళ్ళు సీటు రాకుండా కోట్ల రూపాయలను వెచ్చి ఖర్చు పెట్టి, అలాగే వైసీపీ ఆ అరాచకమైన పాలనకు బలైన వాళ్ళు, అక్రమ కేసులు బలైన వాళ్ళు, పోరా ప్రజల కోసం నిత్యం పోరాటాలు చేస్తూ ప్రజల సమక్షంలో ఉంటూ రా రాళ్ళలోని అలాగే కష్ట ఎండల్లోని వానల్లోని కష్టపడుతూ పనిచేస్తూ పార్టీ బలోపేతం చేసిన వాళ్ళకి చాలామంది సీట్లు రా రాలేదు. ఈరోజు వాళ్ళ కూటములు గెలిచిన తర్వాత కూడా చాలా సంతోషంగా పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళు చాలా బొచ్చుడు మంది ఉన్నారు. చోడవరం నియోజకవర్గం పివిఎస్ఎన్ రాజు గారు, అలాగే భీమిలి నియోజకవర్గం పంచకర్ల సందీప్ గారు, అలాగే కొత్తపేట నియోజకవర్గం బండారు శ్రీనివాసరావు గారు, అలాగే హెచ్ఆర్ నియోజకవర్గము కాంతశ్రీ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే బొచ్చుడు మంది ఉన్నారు. ఈరోజు జనసేన కూటమి గెలిచినా సరే పదిహేను శాతం నామినేటెడ్ పోస్టులు మాత్రమే ఇచ్చారు జనసేనకి. ఆ వచ్చిన వాళ్ళు ఇప్పుడు డైరెక్టర్ గానా అలాగే చైర్మన్ గానా ఏదో అడపదడప ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా వాళ్ళందరూ రాజ్యసభలోనే అలాగే అసెంబ్లీలో ఉండవలసిన వ్యక్తులు. అలాంటి వ్యక్తులు ఈరోజు కేవలం ఆ పదవులతోనే ఉన్నారు. ఈరోజు రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఎన్నికల ముందు కూటమిలోనే ఆయన టీడీపీలోనే అధికార ప్రతినిధిగా ఉంటూ ఒక బాధ్యత గల పదవులను ఉంటూ జనసేన పోటీ చేస్తున్న ఇరవై అన్ని స్థానాలను ఓడించాలని పిలుపుని బహిరంగ పిలుపునిచ్చిన వ్యక్తి, ఈరోజు పిలుపునిచ్చిన వ్యక్తి ఆయనకి అసెంబ్లీ ఎమ్మెల్యే సీటు అలాగే ఎస్వీఎస్ఎన్ శర్మ గారికి ఎమ్మెల్యే సీటు రాకపోవడానికి కారకులు ఎవరు? ఆయన వాళ్ళిద్దరు టీడీపీకి సంబంధించిన వాళ్ళు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇవ్వాలి పదవులు. వాళ్ళు వాళ్ళు ఇస్తుంటుంటే పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఇవ్వద్దని చెప్పారా? ఏమైనా ఆధారాలు ఉన్నాయా? సాక్ష్యాధారాలు ఉంటే బయట పెట్టండి. అంత అవసరం ఏముంది? ఎవరు పార్టీ వ్యక్తి కూటమి వరకే భాగస్వామి ఎన్నికలు పోటీ చేసామో పరిపాలన చేసిన అంతవరకు అంతవరకే ఎవరు పార్టీ బలోపేతం, ఎవరు పార్టీ అంతర్గతం, ఎవరికి వాళ్ళకే వాళ్ళ అధినేతలు చూసుకుంటారు. వీళ్ళకి మిగతా వాళ్ళకి సంబంధం లేని విషయం. జనసేనకి జనసేనకి టీడీపీకి సంబంధం సంబంధం లేదు, టీడీపీ విషయంలో జనసేనకి సంబంధం సంబంధం లేదు. అవసరమైతే మీకు చంద్రబాబు నాయుడు గారు ఆయన జాతీయ అధ్యక్షుడు పదవి నుంచి సరిపల్లి రాజేష్ గారు నించోబెట్టుకుని మాకేం అభ్యంతరమా? ఇచ్చుకుంటే ఇచ్చుకుంటారు. ఎస్వీఎస్ఎన్ శర్మ గారికి రాష్ట్ర అధ్యక్షుడు పదవి పల్లా శ్రీనివాసరావు గారిని తీసేసి ఆయనకి ఇచ్చేసుకుని మాకేం మాకేమైనా అభ్యంతరమా? ఇచ్చుకోమానండి. వాళ్ళ పార్టీ పదవులు వాళ్ళకి నచ్చినట్లు ఇచ్చుకుంటారు. వాళ్ళ పార్టీ తరఫున ఏమైనా నామినేటెడ్ పోస్టులు కానీ లేకపోతే మిగతా ఏ ఇతర ఇతర పార్టీ పదవులు కానీ ఏమైనా ఇచ్చుకున్నా సరే జనసేనకి కానీ పవన్ కళ్యాణ్ కానీ మాకు కానీ ఎటువంటి జనసైనికులకు మాకు కానీ అభ్యంతరం లేదే. ఎందుకు దాన్ని జన జనసేన పైన బురద జల్లుతున్నారు? జనసేన పైన పవన్ కళ్యాణ్ పైన ఎందుకు విమర్శలు చేస్తున్నారు? ఇది తప్పు కదా రాజేష్ మహాసేన గారు. ఎస్వీఎస్ఎన్ శర్మ గారు అనుచరులు కూడా చెప్తున్నాను, ఇది చాలా తప్పు కదండి. మీరు నిజంగా మీకు అన్యాయం జరిగింది అనుకోండి, ఎస్వీఎస్ఎన్ ఎస్వీఎస్ఎన్ శర్మ గారు కష్టపడ్డారు, ఓకేనండి, అందరం కష్టపడ్డారు. మిగతా నియోజకవర్గం మాకు జనసేనకి రాని చోట్ల కూడా మేము కష్టపడ్డాం మేము కష్టపడ్డాం మేము కష్టపడ్డాం. అలాగని ఈరోజు మీకు పదవులు ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు లేకపోతే కేంద్ర కార్యాలయం టీడీపీ కేంద్ర కార్యాలయం ముందు ధర్నాలు లేకపోతే ఏదో ఒకటి చేయండి పదవులు రాలేదని. అంతేగాని జనసేన పైన పడి ఆడడం ఏంటండి, తప్పు కాదు ఇది. ఇదేదో రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఆ చావింటి దగ్గరికి వెళ్ళి అది జరిగిన సందర్భంలోనే అక్కడ ఎన్ని మాటలు మాట్లాడుకున్నారో, బహిరంగ ఇంత మాటలు బహిరంగ ఎంత పెట్టాడు పెట్టాడంటే పోస్ట్ చేశాడంటే అక్కడ ఇంకా ఎక్కువ దారుణంగా మాట్లాడుకునే ఉంటారు. అంత మాట్లాడవలసిన అవసరం ఏంటి? ఏదో కూటమిలోని మొదటి నుండి ఏదో చిచ్చు పెట్టాలి, ఏదో చిచ్చు పెట్టాలి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందండి, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. రాజేష్ మహాసేన గారు మీరు ఇక్కడ నుండి అయినా సరే విరమించుకోండి. వైసీపీ నుండి ఏదో ప్రభుత్వాన్ని విడిపించుకొని ఈరోజు రాష్ట్ర సుభిక్ష కోసం రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రం అప్పుల్లో ఉంది దాన్ని గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో ఎన్డీఏతో అక్కడ కేంద్రంలోని ఎన్డీఏతో భాగస్వామి అయ్యి కేంద్ర అమిత్ షా గారు మోడీ గారు చొరవతోని వాళ్ళ అండదండలతోని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నానా తంటాలు పెడుతూ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజలు ఏంటి నిత్యం ఏదో పదవుల కోసం ఇది కాంట్రవర్సీ చేయడం వల్ల సామాన్య ప్రజలకు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి ఇదేంటి పదవుల కోసం ఈ వీళ్ళు రోజు ఇదేంటి కాంట్రవ కాంట్రవర్సీ చేస్తున్నారు, గొడవలు గొడవలు పడుతున్నారు. రాష్ట్రం ఈరోజు ఇలాగ పరిస్థితుల్లో ఉంది కదా, వాళ్ళు ఏదో బాధపడుతున్నారు అధినేతలు. వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఉందండి, లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కేంద్రంలో ఉన్న పెద్దలకి అందరికీ అండర్స్టాండింగ్ ఉంది. మధ్యలో మనము ఏదో చుచ్చు పెట్టేయాలని ఉత్సాహంతో ముందుకు వెళ్తే మాత్రం వెర్రిపప్పలు అయిపోయేది మళ్ళంటి వాళ్ళమే. దయచేసి రాజేష్ మహాసేన గారు ఇక్కడ నుండి అయినా సరే అలాంటివి విరమించుకోవాలి దయచేసి. ఎస్వీఎస్ఎన్ శర్మ గారు మీరు కష్టపడ్డారు, మీ పార్టీ గుర్తిస్తుంది, ఈ రోజు కాకపోతే రేపైనా గుర్తిస్తుంది. అందరినీ ఒకేసారి గుర్తించడం సహజం, అసాధ్యం అది. ఎందుకంటే జనసేనలోని ఇప్పుడు కూడా చాలామంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని గుర్తించలే గుర్తించలేదంటే పదవులు వాళ్ళని గుర్తించలేదని కాదు, అక్కడ వెసులుబాటు లేక భవిష్యత్తులోనూ ఇస్తారు, వెయిట్ చేయాలి. వెయిట్ చేయకపోతే ఎలాగా? ముందే మనం కంగారు పడిపోయి మళ్ళీ ఎలా జరిగిపోయింది అలా జరిగిపోయింది అనుకో. మాలా జనసేనలోని బొచ్చుడు మంది కర్నూలు ఉన్న కర్నూలు లాంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారండి. ఎవరు ఎవరిని ఎవరు కూటమి చిచ్చు పెట్టాలనుకుంటే వాళ్ళు ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. ఈ సందర్భంగా చెప్తున్నాను. రాజేష్ మహాసేన గారు మీరు దయచేసి ఒక మీలాంటి వాళ్ళు, అలాగే ప్రభుత్వంలో భాగస్వామి అయిన వాళ్ళు, ఒక రాష్ట్ర పదవిలో ఉన్న వాళ్ళు పార్టీ తరపున కానీ ఎవరైనా ఆచితూచి మాట్లాడాలి. మాలాంటి జన సైనికుల్ని ఒకరు తప్పుగా మాట్లాడితే ఒక సరైన మార్గంలో పెట్టవలసింది మీరే, దాన్ని సైడ్ ట్రాక్ చేయొద్దు దయచేసి. ఒకవేళ మాలాంటి వాళ్ళు కష్టాలు పడిన వైసీపీలోని కష్టాలు పడి ఒకరు పదవులు రాకపోయినా ఏం రాకపోయినా సరే మాలాంటి వాళ్ళు భరోసా ఇస్తూ మీరు ముందుకు తీసుకువెళ్ళాలి, పార్టీని బలోపేతం, కూటమిని బలోపేతం చేసే విధంగా తీసుకువెళ్ళాలి తప్ప ఏదో నీరు గార్చే విధంగా తీసుకెళ్ళొద్దు. దయచేసి రాజేష్ మహాసేన గారు మీరు చాలా చాలా ఏదో చాలా కుట్ర రాజకీయాలు చేస్తున్నారు, దయచేసి విరమించుకోండి. మా జన సైనికులకి కోపం తెప్పించే పనులు చేయొద్దని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.